సనాతన ధర్మం పరిరక్షణ, విస్తరణలో భాగంగా తన వంతు ప్రయత్నంగా వ్యక్తిగత బాధ్యతగా మహారాష్ట్రకు చెందిన దత్తా సైకిల్ యాత్రకు పూనుకున్నాడు. ఈ యాత్రలో అయోధ్య, పూరి వంటి ప్రముఖ దేవాలయాలను సందర్శిస్తూ సనాతన ధర్మం మహత్యాన్ని ప్రజలందరికీ ప్రచారం చేస్తున్నారు. సుమారు 5,500 కిలోమీటర్ల సుదీర్ఘ యాత్రను దత్తా విజయవంతంగా కొనసాగించారు. ఈ యాత్రను తన సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరువ చేస్తూ వయస్సుకు మించి బాధ్యతను పెట్టుకున్నారు. విజయనగరం చేరుకున్న దత్తాను పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ప్రత్యేకంగా కలిశారు. అతని ధర్మయాత్రకు అభినందనలు తెలిపారు. సనాతన సంప్రదాయాలను కాపాడుతూ భక్తి భావాన్ని పెంపొందించేందుకు దత్తా తీసుకున్న చొరవ అందరికీ ఆదర్శప్రాయమని ఎంపీ ప్రశంసించారు. దత్తా చేస్తున్న ఈ యాత్ర భారతీయ సనాతన ధర్మానికి కొత్త ఊపును తీసుకురావడమే కాకుండా యువతలో ధర్మ చింతనను కలిగించేందుకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు. ఇటువంటి యాత్రలు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నూతన జీవం పోయగలవని భావించి అందరూ అలాంటి ప్రయత్నాలకు చేయూతనివ్వాలని ఎంపీ అప్పలనాయుడు పిలుపునిచ్చారు.